Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ గురించి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాం. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకులుగా పిల్లల గుర్తింపులను పెంపొ పెంచి పోషించే పాఠశాల సంస్కృతి ప్రతి పిల్లవాని శక్తిని అభిరుచులు పెంచుతుందని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఏ అధ్యాయంలో పేర్కొంది? ఫస్ట్ వన్ ఒకటవ అధ్యాయం, సెకండ్ వన్ రెండవ అధ్యాయం, థర్డ్ వన్ మూడవ అధ్యాయం, ఫోర్త్ వన్ నాలుగవ అధ్యాయం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, మూడవ అధ్యాయం. అభ్యాసకులుగా పిల్లల గుర్తింపులను పెంచి పోషించే పాఠశాల సంస్కృతి ప్రతి పిల్లవాని శక్తిని అభిరుచులను పెంచుతుందని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ మూడవ అధ్యాయంలో పేర్కొంది. నెక్స్ట్ క్వశ్చన్, భాగస్వామ్య పద్ధతిలో ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు కలిసి అర్థవంతమైన అకాడమిక్ ప్రణాళికలను రూపొందించాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో ఎక్కడ చెప్పబడింది? ఫస్ట్ వన్ దృక్పథం, సెకండ్ వన్ పాఠశాల తరగతి గది, థర్డ్ వన్ పాఠ్య ప్రణాళిక రంగాలు పాఠశాల దశలు, ఫోర్త్ వన్ వ్యవస్థాత్మక సంస్కరణలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను, మరి మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధంగా ఉన్నారా? So fourth one is the right answer, వ్యవస్థాత్మక సంస్కరణలు. భాగస్వామ్య పద్ధతిలో ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు కలిసి అర్థవంతమైన అకాడమిక్ ప్రణాళికను రూపొందించాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో వ్యవస్థాత్మక సంస్కరణల్లో చెప్పబడింది. వీలైనన్ని ఎక్కువ క్వశ్చన్స్ నేను మీకు నేర్పుతాను, మరి మీరే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారో లేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. ఫస్ట్, నాణ్యమైన విద్య విద్యను పిల్లలకు అందించాలి. సెకండ్, భారం లేని అభ్యసన రివుది అండ్ పంతొమ్మిది వందల తొంభైలో ఇచ్చిన నివేదికలో పేర్కొన్న సూచనలు అనుసరించి పాఠ్య ప్రణాళిక భారాన్ని తగ్గించాలి. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ ఒకటి మరియు రెండు సరైనవి, సెకండ్ వన్ రెండు మాత్రమే సరైంది, థర్డ్ వన్ ఒకటి మాత్రమే సరైంది, ఫోర్త్ వన్ రెండు రెండు మాత్రమే సరికాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. ఒకటి రెండు ఈ రెండు కూడా మనకి సరైనవే. ఓకే, నాణ్యమైన విద్యను పిల్లలకు అందించాలి, అలాగే భారం లేని అభ్యసనాన్ని ఇవ్వాలి. పంతొమ్మిది వందల తొంభైలో ఇచ్చిన నివేదికలో పేర్కొన్న సూచనలను అనుసరించి పాఠ్య ప్రణాళిక భారాన్ని తగ్గించాలి. ఇది మనకి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, రాజ్యాంగం పేర్కొన్న సామాజిక న్యాయము, సమానత్వము, లౌకికవాదం వంటి విలువల మీద ఆధారపడి పాఠ్య ప్రణాళిక అనుసరించాలి, అదే ఆచరించాలి. సెకండ్ వన్, పిల్లలందరికీ సమాన విద్యావకాశాలు కల్పించాల్సిన అవసరం అనేది ఉంది, అవసరం అనేది లేదు. ఓకే, పిల్లలందరికీ సమాన విద్యావకాశాలు కల్పించాల్సిన అవసరం లేదనేది రెండవది. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఒకటి మాత్రమే, సెకండ్ వన్ రెండు మాత్రమే, థర్డ్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు, ఫోర్త్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సరికాని వాక్యం అన్నాడండి, ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నాడు ఈ క్వశ్చన్, ఒకసారి మీరు చూసుకోండి. క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని పేర్కొనండి. ఇక్కడ ఆన్సర్ ఏమి ఇచ్చాడు? రెండు మాత్రమే సరికానిది ఇచ్చాడు. పోనీ ఆన్సర్ ఇక్కడ ఈ రెండు మాత్రమే సరికానిది అనేసి ఇక్కడ ఏమి ఇచ్చాడు? పిల్లలందరికీ సమాన విద్యా అవకాశాలు కల్పించాల్సిన అవసరం లేదు అన్నాడు. లేదు అనేది మరి సరికానిదైతే సరైనది ఏంటి? పిల్లలందరికీ సమాన విద్యా అవకాశాలు కల్పించాల్సిన అవసరం అనేది ఉంది అనేది. అర్థమైందా? పిల్లలందరికీ సమాన విద్యా అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందనేది ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క ప్రణాళిక. ఓకేనా, అది సరైనది. సరికానిది వచ్చేసరికి లేదు అన్నది. మరి ఇంకొకటి ఇది మనకు లేదు అన్నాడంటే సరికాని వాక్యం అయితే మరి సరైన వాక్యం ఏంటి? రాజ్యాంగంలో పేర్కొన్న సామాజిక న్యాయము, సమానత్వము, లౌకికవాదం వంటి విలువల మీద ఆధారపడి పాఠ్య ప్రణాళిక అనుసరించాలి. సో ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ఇటువంటి క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఆన్సర్ చేయండి. అండ్ ఇది ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని పాస్లో ముందుకు పెట్టుకొని మరొకసారి చూడండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. ఫస్ట్ వన్, పిల్లలను పరిసరాల ఆధారిత పథకాలు చేపట్టేలా నిమగ్నం చేయాలి. సెకండ్ వన్, పాఠశాల పాఠ్య ప్రణాళిక విషయాలను, ప్రక్రియను ఎన్నుకోవడానికి, వ్యవస్థీకరించడానికి అంతర్భావాలను కలిగి ఉంటాయి. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు, సెకండ్ వన్ ఒకటి మాత్రమే, థర్డ్ వన్ రెండు సరికాదు, ఫోర్త్ వన్ ఒకటి రెండు సరైనవి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఒకటి రెండు ఈ రెండు కూడా సరైనవే. పిల్లలను పరిసరాల ఆధారిత పథకాలు చేపట్టేలా నిమగ్నం చేయాలి. అలాగే పాఠశాల పాఠ్య ప్రణాళిక విషయాలను, ప్రక్రియను ఎన్నుకోవడానికి, వ్యవస్థీకరించడానికి అంతర్భావాలను కలిగి ఉంటాయి. ఈ రెండు కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? ఫస్ట్ వన్, గిరిజన భాషలను కూడా గృహ లేదా మాతృభాషలుగా గుర్తించాలి. సెకండ్, భారతీయ సమాజం బహుళ భాషా లక్షణాన్ని పాఠశాల జీవితాన్ని సుసంపన్నం చేయడానికి ఒక ఆధారంగా ఉండాలి. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు, సెకండ్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి, థర్డ్ వన్ ఒకటి మాత్రమే, ఫోర్త్ వన్ రెండు మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
అండ్ మన ఛానల్లో ఇటువంటి ఎన్నో మోడల్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్లిప్ టెస్టులు ఇలా చాలా రకాల టెస్టులు అయితే నేను మీకు కండక్ట్ చేస్తూనే ఉన్నాను. అండ్ అలాగే మన ఛానల్లో పదిహేను వందల bits videos, thousand bits videos and అలాగే క్విక్ రివిజన్ వీడియోస్, క్లాసెస్ ఇలా అన్ని వీడియోస్ కూడా ఆల్రెడీ చేస్తున్నాయి, మళ్ళీ చేస్తున్నాను. ఆ లింక్స్ అన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో చక్కగా చూసుకోండి. Second one is the right answer. ఒకటి రెండు ఈ రెండు కూడా సరైనవే అనేసి ఇచ్చాడు. గిరిజన భాషలను కూడా గృహ లేదా మాతృభాషలుగా గుర్తించాలి ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క లక్ష్యం. అలాగే భారతీయ సమాజం బహుళ భాష లక్షణాన్ని పాఠశాల జీవితాన్ని సుసంపన్నం చేయడానికి ఒక ఆధారంగా ఉండాలి. ఇది కూడా మనకి సరైనది, ఈ రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది కానిది గుర్తించండి అన్నాడు. చూడండి. సో ఫస్ట్ వన్, తరగతి గదిలో విద్యార్థులందరికీ సహిత పరిసరాలని సృష్టించాలి. సెకండ్ వన్, పిల్లల ఆలోచనలకు, కుతూహలానికి, ప్రశ్నలకు ఎక్కడా ప్రాధాన్యత అవసరం లేదు. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ రెండు రెండు సరైంది కాదు, సెకండ్ వన్ ఒకటి సరికాదు, థర్డ్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు, ఫోర్త్ వన్ రెండు సరైంది. సో సరైన సమాధానం కామెంట్ చేయండి, ఒకసారి ఆలోచించి చేయండి ఇటువంటి క్వశ్చన్స్కి, don't confuse. First one is the right answer. సరి కానిది వచ్చేసరికి రెండవదండి, రెండవది అనేది సరికాదు. మరి సరైనది ఏంటి? తరగతి గదిలో విద్యార్థులందరికీ సహిత పరిసరాల్ని సృష్టించాలి. మరి సరైనది ఇందులో ఏంటి? పిల్లల ఆలోచనకు, కుతూహలానికి, ప్రశ్నలకు ఎక్కడ ప్రాధాన్యత అవసరం ఉండాలి, ఉండాలి అనేది సరైన వాక్యం అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనుసరించి రెండవ అధ్యాయానికి సంబంధించి సరైన అంశం ఏది? ఫస్ట్, విజ్ఞానాన్ని నిర్మించడానికి, సృజనాత్మకతను పెంపొందించడానికి అనువుగా అభ్యాసకులను నిమగ్నం చేయాలి. రెండు, అనుభవాత్మక రీతి ద్వారా పిల్లల్లో చురుకైన అభ్యసనం జరగాలి. ఆప్షన్స్ ఒకటి అండ్ రెండు సరైనవి, సెకండ్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు, థర్డ్ వన్ ఒకటి మాత్రమే, ఫోర్త్ వన్ రెండు మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను. మన పేరు చెప్పుకొని ఎవరైనా డబ్బులు అడిగినా కూడా మీరు అస్సలు వన్ రూపీ కూడా ఎవరికి ఇవ్వకండి. వీడియోస్ని లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి అమ్మా. మీరు ఎంతో ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Okay, so first one is the right answer. ఒకటి రెండు ఈ రెండు కూడా సరైనవే అనేసి ఇచ్చారు. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనుసరించి రెండవ అధ్యాయానికి సంబంధించినవి సరైన అంశాలు అంటండి. విజ్ఞానాన్ని నిర్మించడానికి, సృజనాత్మకతను పెంపొందించడానికి అనువుగా అభ్యాసకులను నిమగ్నం చేయాలి. అలాగే అనుభవాత్మక రీతి ద్వారా పిల్లల్లో చురుకైన అభ్యసనం జరగాలి. ఈ రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సంబంధించి సరి కాని అంశం ఏది? ఫస్ట్, గణిత శాస్త్ర బోధన పిల్లలు ఆలోచించగల, వివరింపగల సమస్యలను ఫార్ములేట్ చేయగల, వాటిని పరిష్కరించగల సామర్థ్యాన్ని పెంచాలి.
రెండు, గణిత శాస్త్రం కంటే గణితీకరణం తార్కిలాగా ఆలోచన చే తార్కికంగా ఆలోచన చేయలేదు. ఓకేనా? గణిత శాస్త్రం కంటే గణితీకరణం తార్కికంగా ఆలోచన చేయలేదు. ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి, సెకండ్ వన్ రెండు సరికాదు, థర్డ్ వన్ ఒకటి మాత్రమే, ఫోర్త్ వన్ ఒకటి అండ్ రెండు సరికాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. రెండు సరికాదమ్మా. చేయలేదు అనేది సరికాందైతే మరి చేయగలదు అనేది సరైనది అవుతుంది. ఓకే, గణిత శాస్త్రం కంటే గణితీకరణం తార్కికంగా ఆలోచన చేయగలదు అనేది సరైనది అవుతుంది. అలాగే గణిత శాస్త్ర బోధన పిల్లలు ఆలోచించగల, వివరింపగల, సమస్యలను ఫార్ములేట్ చేయగల, వాటిని పరిశీలించగల సామర్థ్యాన్ని పెంపొందించాలి అనేది ఇది మనకి సరైనది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం. ఒకటి, పని ప్రపంచంలో ప్రవేశించడానికి గాను అవసరమైన జ్ఞానాన్ని సమకూర్చుకోవడానికి పిల్లల విస్తృత పరిసరాల్లో విజ్ఞాన శాస్త్ర బోధనను సాగించాలి. రెండు, మొత్తం పాఠశాల పాఠ్య ప్రణాళిక అంతా పరిసరాల విషయాలు మేలుకొలుపు వ్యాపించి ఉండాలి. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు, సెకండ్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి, థర్డ్ వన్ ఒకటి మాత్రమే, ఫోర్త్ వన్ రెండు మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
క్రికెట్లు కనపడమే నాకు చూసావు.
Second one is the right answer. ఒకటి రెండు ఈ రెండు కూడా సరైనవే. ఆ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం పని ప్రపంచంలో ప్రవేశించడానికి గాను అవసరమైన జ్ఞానాన్ని సమకూర్చుకోవడానికి పిల్లల విస్తృత పరిసరాల్లో విజ్ఞాన శాస్త్ర బోధనను సాగించాలి. ఇది సరైనదే. అలాగే మొత్తం పాఠశాల పాఠ్య ప్రణాళిక అంతా పరిసరాల విషయాలు మేలుకొలుపు వ్యాపించి ఉండాలి. ఇది కూడా సరైనదే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఫస్ట్ వన్, గృహ లేదా మాతృభాషను బోధనా మాధ్యమాలుగా గుర్తించడానికి ప్రాధాన్యతను ఇస్తూ త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని సూచించింది. సెకండ్, భారతీయ భాషలతో పాటు ఇంగ్లీష్ ఉన్నా అంత ప్రాధాన్యత అవసరం లేదని చెప్పింది. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి, సెకండ్ వన్ ఒకటి మాత్రమే, థర్డ్ వన్ రెండు మాత్రమే, ఫోర్త్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Academy text books P D Fs and అలాగే బిట్స్ పీడిఎఫ్స్ అండ్ నా దగ్గర ఇంకెటువంటి పీడిఎఫ్స్ ఉన్నా కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా. ఆ లింక్స్ అనేవి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తాయి. రెండింట్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. ఓకే, Third one is the right answer. రెండు మాత్రమే సరైనది. సరి కానిది అన్నాడు. రెండు అనేది సరి కానిది అయితే ఈ ఉందని చెప్పడం సరైనది అవుతుంది. భారతీయ భాషలతో పాటు ఇంగ్లీష్ ఉన్న అంత ప్రాధాన్యత అవసరం ఉందని అని చెప్పింది, అది మనకి సరైనది అవుతుంది. ఓకే, నెక్స్ట్ గృహ లేదా మాతృభాషను బోధనా మాధ్యమాలుగా గుర్తించడానికి ప్రాధాన్యతను ఇస్తూ త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని సూచించింది. ఇది మనకి సరైనది. Next question, N C F two thousand five ప్రకారం సామాజిక శాస్త్రాలు అనేవి ఫస్ట్ వన్ పౌరశాస్త్రం బదులు రాజకీయ శాస్త్రం అనే పదాన్ని ఉపయోగించాలి. సెకండ్, రాజకీయ శాస్త్రం పౌర సమాజంలో ప్రజలను చురుకైన ప్రశ్నించే, చర్చించే, మార్పు కలిగించే పౌరులుగా తయారు చేయడానికి ఉద్దేశించబడింది. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి, సెకండ్ వన్ ఒకటి మాత్రమే, థర్డ్ వన్ రెండు మాత్రమే, ఫోర్త్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Okay, రెండు సరైనవని ఇచ్చారు. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారము సామాజిక శాస్త్రాలు అనేవి పౌరశాస్త్రం బదులు రాజకీయ శాస్త్రం అనే పదాన్ని ఉపయోగించాలి. అలాగే రాజకీయ శాస్త్రం పౌర సమాజంలో ప్రజలను చురుకైన ప్రశ్నించే, చర్చించే, మార్పు కలిగించే పౌరులుగా తయారు చేయడానికి ఉద్దేశించబడింది. ఈ రెండు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పాఠశాల తరగతి గదికి సంబంధించి సరైన వాక్యం ఏది? ఫస్ట్ వన్, వైకల్యం లేనివారు ఉన్నవారు పిల్లలందరూ అభ్యసనంలో సమానంగా పాల్గొనేలా నిర్దిష్ట కార్యక్రమాలు నిర్వహించాలి. సెకండ్ వన్, అభ్యాసకులుగా పిల్లల గుర్తింపులను పెంచి పోషించే పాఠశాల సంస్కృతి అభిరుచులను పంచుతుంది. ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి, సెకండ్ వన్ ఒకటి మాత్రమే, థర్డ్ వన్ రెండు మాత్రమే, ఫోర్త్ వన్ ఒకటి అండ్ రెండు సరికావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. వైకల్యం లేనివారు ఉన్నవారు పిల్లలందరూ అభ్యసనంలో సమానంగా పాల్గొనేలా నిర్దిష్ట కార్యక్రమాలను నిర్వహించాలి. ఇది మనకి సరైనది. అలాగే అభ్యాసకులుగా పిల్లల గుర్తింపును పెంచి పోషించే పాఠశాల సంస్కృతి అభిరుచిని పంచుతుంది. ఇది కూడా సరైనది. అంటే option first first one is the right answer. ఒకటి అండ్ రెండు ఈ రెండు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ దృక్పథానికి సంబంధించిన అంశం ఏది? ఫస్ట్ వన్, లక్ష్యం అనేది ముందుగా చూపబడిన ఉద్దేశ్యం, ప్రజాస్వామ్యం, సమానత్వం, న్యాయం, సాం స్వాతంత్రం, ఇతరుల పట్ల శ్రద్ధ, లౌకికవాదం, మానవ హుందాతనం, హక్కుల పట్ల గౌరవం, విలువల పట్ల నిబద్ధత కలిగి ఉండాలి. సెకండ్, త్రిభాషా సూత్రం అమలు చేయడం. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి మాత్రమే, సెకండ్ వన్ రెండు మాత్రమే, థర్డ్ వన్ ఒకటి మాత్రమే, ఫోర్త్ వన్ ఒకటి అండ్ రెండు సరైనవి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. సరైన అంశం వచ్చేసరికి ఇక్కడ ఒకటి మాత్రమే సరైంది అనేసి ఉంది. కాబట్టి లక్ష్యం అనేది ముందుగా చూపబడిన ఉద్దేశం ప్రజాస్వామ్యం, సమానత్వం, న్యాయం, సాంస్కృ స్వాతంత్రం, ఇతరుల పట్ల శ్రద్ధ, లౌకికవాదం, మానవ హుందాతనం, హక్కుల పట్ల గౌరవం, విలువ విలువల పట్ల నిబద్ధత కలిగి ఉండాలి. ఇది మనకి సరైన సమాధానం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం అధ్యాయం ఐదులోని అంశాలను గుర్తించండి. ఫస్ట్ వన్, పాఠశాల మానిటరింగ్ వ్యవస్థలో పాఠశాల ఇన్స్పెక్టర్లు వెళ్ళినప్పుడు ఇప్పుడున్న శిక్షా భయంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు అసలు విషయాన్ని బయట పెట్టకుండా ప్రవర్తిస్తుంటారు. సెకండ్, మానిటరింగ్ అనేది పోలింగ్ విధి. థర్డ్ వన్, బోధనాభ్యసన ప్రక్రియలు మెరుగుపరచడానికి అవసరమైన నిర్మాణాత్మక ఫీడ్బ్యాక్ ఇస్తూ విద్యా ప్రమాణాలను పెంచడానికి మానిటరింగ్ విధానం ఉండాలి. ఫోర్త్ వన్, విమర్శనాత్మక దృక్పథం నుండి సమకాలీన భారతీయ సమాజ అంశాలను పరిగణించి వాటికి చోటు కల్పించాలి. ఫిఫ్త్ వన్, పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అక్కడ మనకి ఫోర్ ఆప్షన్స్ ఇస్తాడు, ఇక్కడ జస్ట్ ఫైవ్ ఆప్షన్స్ ఇచ్చారు, చూసుకోండి అమ్మా. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికి సపోర్ట్ ఇచ్చేయండి. వీడియోస్ నచ్చితే లైక్స్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. Fifth one is the right answer అమ్మా. అన్నీ కూడా సరైనవే. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో అధ్యాయం ఐదులోని అంశాలు ఏంటంటే, పాఠశాల మానిటరింగ్ వ్యవస్థలో పాఠశాల ఇన్స్పెక్టర్లు వెళ్ళినప్పుడు ఇప్పుడున్న శిక్షా భయంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు అసలు విషయాలను బయటపెట్టకుండా ప్రవర్తిస్తుంటారు. అలాగే మానిటరింగ్ అనేది పోలీసింగ్ విధి. థర్డ్ వన్, బోధనాభ్యసన ప్రక్రియలు మెరుగుపరచడానికి అవసరమైన నిర్మాణాత్మక ఫీడ్బ్యాక్ ఇస్తూ విద్యా ప్రమాణాలను పెంచడానికి మానిటరింగ్ విధానం అనేది ఉండాలి. నెక్స్ట్, విమర్శనాత్మక దృక్పథం నుండి సమకాలీన భారతీయ సమాజ అంశాల అంశాలను పరిగణించి వాటికి చోటు కూడా కల్పించాలి. ఓకేనా? ఈ ఫైవ్ కూడా మనకి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించి అధ్యాయం ఐదులోని అంశాలు. Next question, N C F two thousand ఫైవ్లోని అధ్యాయం మూడు ప్రకారం సరికానిది గుర్తించండి అని అడిగారు. ఇక్కడ మనకి క్వశ్చన్ ఎక్కడ ఉందో చూసుకోండి. లాస్ట్ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లోని అధ్యాయం మూడు ప్రకారం సరికాని దాన్ని గుర్తించమన్నాడు. ఏంటంటే first one, computer science, information టెక్నాలజీకి సంబంధించి ముఖ్యమైన పాఠ్య ప్రణాళిక అంతర్భాగంగా చేర్చాలి. సెకండ్ వన్, పని ప్రపంచంలో ప్రవేశించడానికి గాను అవసరమైన జ్ఞానాన్ని సమకూర్చుకోవడానికి పిల్లల విస్తృత పరిసరాల్లో విజ్ఞాన శాస్త్ర బోధనను కొనసాగించాలి. థర్డ్, ఎప్పట్లాగే ప్రజాస్వామ్య విధానాల ద్వారా అభ్యాసకులలో స్వీయ క్రమశిక్షణను పెంపొందించడం అనుసరణీయం. ఫోర్త్, రోజువారీ సరళీకృతంగా ఉండే చక్కటి కాలక్రియ పట్టిక అందుబాటు మెరుగైన బోధనకు చాలా అవసరం. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఒకటి అండ్ రెండు మాత్రమే, సెకండ్ వన్ మూడు అండ్ నాలుగు మాత్రమే, థర్డ్ వన్ ఒకటి అండ్ నాలుగు మాత్రమే, ఫోర్త్ వన్ మూడు అండ్ రెండు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సరికానిది అడిగారమ్మా, చూసుకోండి. అది థర్డ్ అధ్యాయానికి సంబంధించి సరికానిది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో.
First one is the right answer. సరికానిది ఇది అంతర్భాగంగా చేర్చాలనేది. మరి సరైనవి ఏంటేంటి? సరికానిది క్వశ్చన్ సరికానిదనే అడిగారు. ఓకే, నెక్స్ట్ సరైనవి పని ప్రపంచంలో ప్రవేశించడానికి గాను అవసరమైన జ్ఞానాన్ని సమకూర్చుకోవడానికి పిల్లల విస్తృత పరిసరాల్లో విజ్ఞాన శాస్త్ర బోధనను కొనసాగించాలి. ఎప్పటిలాగే ప్రజాస్వామ్య విధానాల ద్వారా అభ్యాసకుల్లో స్వీయ క్రమశిక్షణ పెంపొందించడం అనుసరణీయం. అలాగే రోజువారీ సరళీకృతంగా ఉండే చక్కటి కాలక్రియ పట్టిక అందుబాటులో మెరుగైన బోధనకు చాలా అవసరం. ఇక్కడ ఆప్షన్ ఫస్ట్ వన్ రైట్ అయితే ఈ రెండు కూడా మనకి సరికానివి అవుతాయి, ఈ లాస్ట్ రెండు కూడా మనకి సరైనవి అవుతాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించి సంబంధించినవి గుర్తించండి. First one N C E R T two thousand ఫైవ్లో జాతీయ పాఠ్య ప్రణాళిక చిత్రాన్ని రూపొందించింది. సెకండ్, జాతీయ స్టీరింగ్ కమిటీ అధ్యక్షులు professor S Pal. Third one, జాతీయ స్టీరింగ్ కమిటీలో సభ్యుల సంఖ్య ముప్పై నాలుగు. Fourth one, N C F two thousand ఫైవ్లోని అధ్యాయాల సంఖ్య ఐదు. ఫిఫ్త్ వన్ పై వన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, సో చక్కగా చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ చేసి మన ఛానల్కి వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. Fifth one is the right answer. పైవన్నీ కూడా సరైనవే. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించి ఎన్సీఈఆర్టీ టూ థౌజండ్ ఫైవ్లో జాతీయ పాఠ్య ప్రణాళిక చిత్రాన్ని రూపొందించింది. అలాగే జాతీయ స్టీరింగ్ కమిటీ అధ్యక్షులు ప్రొఫెసర్ ఎస్ పాల్, జాతీయ స్టీరింగ్ కమిటీలో సభ్యుల సంఖ్య ముప్పై నాలుగు, ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో అధ్యాయాల సంఖ్య ఐదు. ఇవి ఒక్కొక్కటి మీకు ఒక్కొక్క క్వశ్చన్గా కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతిదీ కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.